నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. రా తల్లి, రా. నీ పేరేంటమ్మా?
మునమ్మ.
మునమ్మ. ఎంతమంది పిల్లలమ్మా?
ఆరుగురు మనిషి
ఆరు మంది. ఏం చేస్తారమ్మా పిల్లలంతా?
ఉన్నారు సార్. ఏం చేసేది? ఒక ఎక్కడ కూలి ఇంట్లోనే ఉంటారు.
ఈ ఇంట్లో ఎవరుంటారు?
నేనే
నువ్వు ఒకటే ఉంటావా? ఎవరు పిల్లలు నీ చొల్లేరా?
ఉండారు కొడుకు, చిన్న కొడుకు.
ఎవరు కొడుకు? ఎవరు? రా. రెండు ఆవులు ఉన్నాయమ్మా,
ఉన్నాయి సార్.
ఒక దూడ కూడా ఉందా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుంది రెండు ఆవుల్లో? పాలు ఎంత వస్తాయి?
పాలు ఎంత నాలుగు ఐదు వస్తుంది సార్.
నాలుగైదు వస్తున్నారు రెంట్లో కలిపి.
ఒకటి ఈనితే ఒకటి కట్టుకుంటుంది.
ఓకే,
ఒకే ఇప్పుడు పిండేది
ఒకటి పిండుతుంది, ఇంకోటి సూడ, ఒకటి సూడు సార్.
ఒక ఆవు పిండుతున్నారు. ఎంత నెలకి ఎంత వస్తుంది?
నెలకు ఒక మూడు వేలు, మూడు వేలు, ఆరు వేలు అవి పోగా వాటికి భూసమ్మట్లు
ఖర్చులంతా పోయినాక ఒక మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు వస్తుంది. అదే కానీ నీకు రెండు కానీ ఎప్పుడు పాలు వచ్చినప్పుడు పదివేలు వస్తుంది కదా.
వస్తుంది.
ఆ పదివేలు వస్తే నీకు కొంచెం కొంచెం వెసులుబాటు వస్తుంది కదా.
అవును సార్.
నీకు భూమి ఎంత ఉంది?
భూమి ఏమైనా మా పేటలోనే ఉంది సార్. అవి ఇంకా డివైడ్ కాలేదు సార్.
ఎంత ఉంది అందరికి కలిసి?
అందరికీ తొమ్మిదిన్నర ఎకరం ఉంటుంది సార్.
తొమ్మిదిన్నర ఎకరాలు అందరికి ఉంది.
అందరికీ
అందరికి ఒకటి దగ్గర ఉందా?
లే ఆడ కొంచెం ఆడ కొంచెం ఉంది, ఇంకా డివైడ్ కాలేదు సార్.
దానికి నీళ్ళన్నీ ఉన్నాయా?
బోర్ ఉంది, బావి ఉంది సార్.
అన్నీ పారుతుందా?
ఇట్లా అంతా బీడే పెరిగినాం సార్.
బీర్లో ఉంది.
ఎందుకు
ఇట్లే గల అన్నదమ్ములు గలాట్లు పడి
బాగాలకు రాలే కొడుకులు.
ఒక ముగ్గురు మంది రాలేదు సార్.
నువ్వు చెప్పిన వినడం లేదా?
రా రాలేదు సార్.
ఉండు పెట్
ఏమంటారు?
వస్తామంటారు సార్
పెట్టుకుందాంలే నిదానంగా అంటారు.
నీదే కదా భూమి, మరి ఎందుకో నువ్వు నీ ఇష్ట ప్రకారం నువ్వు పని చేయొచ్చు కదా.
నాదే.
రాని వాళ్ళకు వారుగా పెట్టేసి మిగిలిన వాళ్ళు పనిచేయి.
అట్లా పని చేస్తే అవుతుందా సార్?
కాకపోతే ఎట్లా నువ్వు వాళ్ళు కొట్టుకుంటే ఎట్లా నీ కళ్ళ ముందరనే?
అందుకే దాన్ని పైసలు పెట్టుకోవాలా అనేది.
అట్ట కాదు కదా. నువ్వు నువ్వు బాగున్నప్పుడు వాళ్ళకందరికీ చెప్పి బుద్ధి చెప్పి ఎవరి పార్టీకి వాళ్ళు చేసుకుని చేయాలి కదా.
వచ్చేది దేవాళ్ళ రమ్మని రెండు మూడు కితాలు న్యాయాల్లో పంచాయతీలు చేపించింది.
వాళ్ళు.
ఇప్పుడు ముగ్గురేమో ఉండారు, ముగ్గురు అక్కడ మా చెన్నైలో ఉండారు, రారు.
వాళ్ళు రారా? వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు కాబట్టి అక్కడ ఉండిపోయారు.
అవును సార్.
వాళ్ళకు కొంచెం వెసులుబాటు ఉంది. అంటే నీకు డబ్బులు పంపిస్తున్నారా వాళ్ళు?
వాళ్ళు వాళ్ళ ఇంటికి ఇస్తారా?
పంపరా?
ఆహా, నువ్వు పెద్ద కొడుకు, నువ్వు ఇస్తేనే నాకు జీవనము.
నేను ఇచ్చిన డబ్బులే కదా, నాలుగు వేలు ఇస్తున్నావు.
ఆ, నువ్వు ఇచ్చింది ఆ,
ఆ నాలుగు వేలు నువ్వు జీవనోపాధికి కలుపుతున్నావు.
ఆ, చేసుకునేది. ఇంక ఎప్పుడు పది రూపాయలు ఇచ్చేది. ఆ,
కొడుకుల కంటే వాళ్ళందరూ పెంచింది నువ్వు దానికే కదా, నిన్ను చూసుకోవడానికే కదా.
ఆ.
వస్తారా అప్పుడప్పుడు నేను చూడడానికైనా?
వచ్చేది వచ్చేది ఎవరండి?
చూడడానికి కూడా రారా?
ఆహాహా, చూడడానికి వచ్చేలే, మాట్లాడేది లే.
మాట్లాడండి, మాట్లాడరా?
ఆహా.
మరి నువ్వు పంచిపోతే ఎట్లయితే, నువ్వు పని పనిచేస్తే ఏమవుతుంది? నేను చట్ట ప్రకారం నువ్వు పంచితే మిగిలిన వాళ్ళకి వాళ్ళందరిని రమ్మని నేను మా పార్టీ వాళ్ళకి కూడా చెప్తాను, ఒకసారి రమ్మంటాం, అందరినీ కలిసి కూర్చుని పెట్టి మాట్లాడి సెటిల్ చేయమంటాం.
ఆ, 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 ఆ.
వినకపోతే నీ ఇష్టం వచ్చేట్టు నువ్వు రాస్తావు, వీళ్ళు రాస్తావు, దాని ప్రకారం చేస్తాం.
సరే సరే.
ఎందుకంటే నీకు మమకారం ఉంది పిల్లలు కాబట్టి, కని కనిపించావు కదా.
ఆ, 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 ఆ.
కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఇష్టారాజ్యంగా పోయారు.
పోయారు.
పోయినప్పుడు ఇప్పుడు మళ్ళా పిలిపించి చెప్పాల్సిన బాధ్యత నీకుంది, మేము కూడా చేస్తాం.
ఆ,
లేకపోతే రేపు నువ్వు ఏదైనా ఇదైతే మనం శాశ్వతం కాదు కదా.
ఆ. లే.
ఎప్పటికైనా ఒకసారి మనం అందరం కూడా, నేను కానీ నువ్వు కానీ అందరికీ ఇది అవుతుంది.
ఉమ్.
మనం ఉన్నప్పుడు మంచి జరగాలి కదా.
జరగల్లా వాళ్ళు రారే.
రాకపోతే నేను చెప్పా కదా ఒక మార్గం, వాళ్ళు రమ్మంటాను నేను, మా వాళ్ళకు కూడా చెప్తా, నీ కొంతమంది కూర్చొని పెడతారు.
ఆ, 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 ఆ.
కానప్పుడు ఏం చేయాలో చేద్దాం. వాళ్ళు రాకపోతే గొడవలు ఉండకూడదు.
అది సరే, అది సరే. అదే నేను చెప్పేది స్వామి.
అన్నదమ్ముల పైన గొడవలు పెట్టుకుంటే బాధ వేస్తుంది, వీళ్ళు కొట్టుకుని కోర్టుకు పోవడం అంటే సమస్యలు ఉంటాయి.
చాలా బాధలు. ఆ, ఇప్పుడు
దాన్ని ఎట్లా చేయాలో చేద్దాం, నేను కూడా మాట్లాడతాను. ఇప్పుడు మీరు అడిగింది ఒక ఇది ఇల్లు కట్టాలని చెప్పి అన్నావు అంతే కదా, ఇల్లు ఒకటి కట్టించాలని.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఒక రెండు ఆవులు పట్టుకుంటే నీకు బెటర్గా ఉంటుంది.
సరే సార్.
అప్పుడు ఒక రెండు పాలు వస్తూ ఉంటాయి, రెండు మళ్ళీ ఇది అవుతుంది.
సార్
నేను కూడా మా వాళ్ళు చెప్తాను, వర్కౌట్ చేయమండి. ఏంటమ్మా, ఏంటి చెప్పమ్మా, ఏంట్రమ్మా,
ఏం పని చేసేకి సార్?
ఎన్నేళ్ళు నీకు?
నలభై తొమ్మిది సార్.
నలభై తొమ్మిది సంవత్సరాలు ఇవ్వలేం కదమ్మా. ఎందుకు నీకు ఆరోగ్యం చెడిపోయిందా?
ఇప్పుడు పదేళ్ళు ఇంకా సరిలేదు సార్.
ఎందుకు?
ఏమైనా బతుకు చేస్తే జ్వరం, నైట్ జ్వరం వచ్చేస్తుంది సార్. బతుకు చేయకుండా ఆవులు మేపుకుంటుంటే జ్వరం వచ్చేలా బాగుంటుంది సార్.
ఆవులు మేపుకుంటారా?
ఆవులు మేపుకుంటే ఏం వచ్చేది సార్.
నాకు కనీసం ఆ పనులు చేయొచ్చు కదా, ఇంకొక ఆవులు ఎక్కువ పట్టుకుంటే ఒక రెండు, నాకు రెండు ఆవులు పట్టిస్తాను ఇమ్మీడియట్గా.
సార్ రెండు ఆవులు సరిపోతుంది సార్ నాకు. సరిపోతుంది.
Because ఈయనకి రెండు ఆవులు పట్టించండి ఇమ్మీడియట్గా
But today afternoon only will do.
చేయండి. వీడికి మాత్రం ఈ ఇల్లు ఒకటి కట్టించేసేయండి, ఆ రెండు ఆవులు ఆయన పట్టించండి.
Yes sir. ఈరోజు.
అది చేసి ఇతను ఏంటంటే సైకలాజికల్గా కూడా ఉన్నాడు, పనిచేస్తే జ్వరం వస్తుందని. ఇలా
తిరిగి కాల అప్పుడప్పుడు సీమ్ వస్తూ ఉంటుంది.
అది అది ఒకసారి హెల్త్ కూడా ఇమీడియట్గా చెకప్
షుగర్ అన్నీ ఏం లేదు.
Yes
చేసి అది క్యూర్ చేసి, అదే మరిగా అతనికి ఒక రెండు ఆవులు పట్టించండి.
yes sir,
అది ఫ్రీగా పట్టించండి, లోన్ లేకుండా నేను ఫ్రీగా పట్టించేసేయండి.
today only will do it. Free free.
So that ఆయన మెప్పుకుంటాడు.
Yes sir, not అది చేసేస్తాం
చేసిండి. అది చేసిన తర్వాత ఎంత ఆదాయం వస్తుంది నెలకి?
sir. Per month they will earn twelve to thirteen thousand, twelve to twelve.
okay, నాలుగు ఉంటే ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి కొంచెం ట్రైన్ చేయాలి.
Okay.
నేను చేపిస్తానయ్యా, ఒక పది పదివేలు పది వేలు ఆదాయం వచ్చినట్టు చేస్తాను.
సరే సార్. సరే
తర్వాత ఏం చేయాలి, నువ్వు ముందు ఆరోగ్యం కూడా చూడు, తర్వాత నేను ఏం చేయాలి చెప్తాను, మాట్లాడు.
సరే.
రా రామా. ఏమ్మా
ప్రియమైన మునెమ్మ గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు, మన Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం NTR భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వచ్చి ఇంటికాడనే ఇస్తుందా?
ఇస్తుంది.
ఏమైనా డబ్బులు అడగడం కానీ అవన్నీ లేవా?
లేదు లేదు.
దురుసుగా మాట్లాడడం కానీ
నెల నెల వచ్చా ఇంట్లో ఇచ్చేసి.
మర్యాదగానే ఇస్తుందా? ఓకే రామ్మా, ఇటు రా, చూడు.
Benefit చేసేసాం సార్.
నమస్కారం. అంటే
థర్టీ ఫ్యామిలీస్కి ఆల్రెడీ సార్ మనం బెనిఫిట్ చేసాం సార్. అందులో టెన్ పీపుల్కి ఆవు కూడా ఇప్పించాం సార్. ఇది కూడా టేకప్ చేస్తాం సార్.
అంటే ఇక్కడ వచ్చింది ఏంటంటే చేయండి. అంటే ఇతను హ్యాబిచ్యుయేటెడ్గా ఎప్పుడూ హాస్పిటల్కి రావడంలా. నమస్కారం, రండి కూర్చోండి. నువ్వు కూడా ఇద్దరు ఇద్దరు పిల్ల మగ పిల్లల మగవాళ్ళు ముగ్గురా? ఎవరెవరు? రా కూర్చో, రామ్మా రా కూర్చోండి. మగ పిల్లలు ముగ్గురా మీరు? కూర్చోండి. మీరేం చేస్తారు?
నేను తిరుపతి హోటల్లో పనిచేస్తాను.
తిరుపతిలో హోటల్లో.
మా హోటల్లో ఇక్కడ సిమ్స్ హాస్పిటల్ ఆపోజిట్లో.
ఏ హోటల్లో? సిమ్స్ హాస్పిటల్ ఎదురుగా. ఓకే. నువ్వు ఎక్కడ పని చేస్తామా?
నేను మేస్త్రి సార్, మేస్త్రి పని చేస్తాను.
మేస్త్రి పని చేస్తావు. ఇక్కడే చేస్తూ ఉంటావు లోకల్గా,
బెంగళూరులో చేస్తాను ఇక్కడ
బెంగళూరులో చేస్తాను.
బెంగళూరులో.
యాక్సిడెంట్ అయ్యా రెండు ఆపరేషన్లు చేసింది, రెండు ఆపరేషన్లు చేసింది.
ఇప్పుడు పని అంతా పోయాక సార్.
యాక్సిడెంట్
తలకాయ వెనక్కి వేసింది.
అదే
యాక్సిడెంట్ అయ్యింది సార్, న్యూరో సర్జరీ చేసింది. టూ టైమ్స్ ఆపరేషన్.
యాక్సిడెంట్ అయింది. ఈతకి ఎత్తేసిన తలకాయ ఎత్తేసి దగ్గర పెట్టింటారు సార్. తిరగా తలకాయ పెట్టి తిరగా నెల అయింది ఆపరేషన్ చేసి తలకాయ ఎత్తేసి.
ఏం చేస్తావమ్మా?
టెన్త్ క్లాస్ వరకు చదివింది, ఇంట్లోనే.
ఇంట్లో ఉంటావమ్మా. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక మీ కుటుంబాన్ని the Vikas Vikas వీళ్ళందరినీ పర్సనల్గా ఇప్పుడు ఇతనికి యాక్సిడెంట్ అయింది, ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుకుంది, అతను తిరుపతిలో పనిచేస్తున్నాడు. అందరూ కలిసి ఉన్నారా?
కలిసి ఉన్నాం సార్.
కొంచెం
కలిసే ఉన్నారు.
సార్, ఫస్ట్ ఫేజ్లో ఫిఫ్టీ ఫ్యామిలీస్కి మనం హెల్ప్ చేసేసాం సార్. నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ ఫిఫ్టీ తీసుకున్నాం సార్. అది నెక్స్ట్ ఫేజ్ వాళ్ళకి తీసుకుంటాం sir. Every phase one month one phase we are completing sir.
అట్లా కాదు, ఒకసారి చేయడం కాకుండా హ్యాండ్ హోల్డింగ్, ట్రైనింగ్, అది కంటిన్యూగా వీళ్ళకి ఈ ఐదు మంది ఉన్నారు, ఈ ఇల్లు ఉంది, వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏం చేయాలా, చేసిన తర్వాత ఫేజ్డ్ వారిగా వాళ్ళ పరిస్థితులు ఎట్లా మారుతున్నాయి, మైక్రో మేనేజ్మెంట్ ఇంటర్వెన్షన్సే కాకుండా దాని ఫలితాల్ని అనలైజ్ చేయడం, అవుట్కమ్స్.
Training కూడా ఇస్తున్నాం సార్. సార్, ఆవు ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళకి మిల్కింగ్ తెలియదు అంటే మిల్కింగ్ తెలియదు అంటే అది నేర్పిస్తున్నాం సార్. వాళ్ళ డైరీతో లింక్ నేర్పిస్తున్నాం sir. Once the cycle is completed then only we are closing sir.
ఇప్పుడు ఈ కుటుంబాన్ని స్పె మీకేం కావాలనుకుంటున్నారా, ఏం చేస్తే మీరు బాగుపడతారనుకుంటున్నారు?
నా వల్ల ఏమీ పని చేయగలలేదు సార్. తలకాయ ఎత్తేసి బెడ్ మీద సార్. ఇప్పుడు నొప్పి ఉంటుంది లోపల నెత్తి.
అదేనమ్మా నిజమే, నువ్వు అట్లా అని చెప్పేసి భయపడిపోతే కుదరదు కదా. దురదృష్టం జరిగింది, దానిపైన ఇంకా లైట్గా ఉండే పని ఏమైనా చేసుకుంటావా? ఒక రెండు ఆవులు పట్టుకున్నాం అనుకో, ఆ రెండు ఆవుల్ని లైట్గానే మేపుకోవచ్చు,
లైట్
Kirana kirana store if they can start sir.
దానివల్ల కొంత ఆదాయం వస్తుంది. Kirana Store లేకపోతే ఇటువంటి పనులు చేసుకుంటే, ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ చదివింది, అలాంటి వాళ్ళని ఎట్లా చేయాలా?
Kirana store.
ఇతనికి మ్యారేజ్ కాలేదు, ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, is having that problem. ఒక రెండు ఆవులు పట్టిస్తే రెండో మూడో ఫ్యామిలీకి ఈయనకి ఆదాయం వస్తుందా?
Okay
ఇప్పుడు వాళ్ళ నాన్నకు పెన్షన్ వస్తుంది. కొన్ని ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా చేస్తారు, టైఅప్ ఎట్లా చేస్తారు?
okay sir.
Practical approach.
Sheep rearing కూడా, పోల్ట్రీ ఏమైనా,
షీప్ రేరింగ్ ఇంటికాడ చేసుకోవాలి, అది అలవాటు లేదు వీళ్ళకు.
chicken
మీరు నువ్వేం పని చేసేవాడివి?
నేను ఇట్లా యాదో చేద్దాం సార్, వ్యవసాయం చేసిందా దాన్ని చేసుకొని.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఆరు ఎకరాలు.
లేదు సార్, అరవై అరవై సెంట్లు ఉంది.
అరవై సెంట్ల కూలి చేసుకున్నాడు.
అరవై సెంట్లు కూలి చేసుకున్నాను. అరవై సెంట్లు ఉంది. మన కొత్త బుక్ కూడా ఇచ్చినారు.
అందుకని ఇప్పుడు నేను ఎట్లా మీకు సహాయం చేయాలో ఆలోచిస్తున్నా. కొన్ని ఆవులు పట్టించడం, కొంతమందికి సహాయం చేయడం, కొంతమందికి ఇక్కడనే ఉపాధి వచ్చేది చేయడం, ఇండస్ట్రీస్ అన్నీ వస్తాయి, ఉపాధి చేసే వాళ్ళకి ఉపాధి ఇప్పించడం, ఇట్లా అన్ని కార్యక్రమాలు కలిపి అన్ని కుటుంబాలని బాగు చేయాలని
twelve
సరే సార్.
దానికోసమే ఇవన్నీ చేస్తున్నాం.
twelve categories Sir మన దగ్గర milk animal sir, sheep and goat rearing, kirana shops పెట్టచ్చు, fruit business, vegetable business sir, tiffin center, chicken shop, saree business, tailoring, panipuri లేకపోతే లోకల్ స్నాక్స్, తోపుడు బండి, కోకోనట్ బిజినెస్, అది డిపెండ్ పైన ఉంటుంది.
అవన్నీ ఓకేమా. వీళ్ళు ఏం చేయగలుగుతారో కొంచెం అనలైజ్ చేసి, ఇప్పుడు వాళ్ళు డిమారలైజ్ అయిపోయి ఉన్నాడు ఇతను, అదే కౌన్సిలింగ్ చేయమని వాడిని హ్యాండ్ హోల్డింగ్ కౌన్సిలింగ్ ఒక ప్రొఫెషనల్గా పెట్టి కూర్చొని పెట్టాలి. అది జరిగిన తర్వాత ఇతను అధైర్యపడిపోయాడు. అదే మెయిన్గా అంతే కదా, అధైర్యపడిపోయావు.
సార్.
ఏమీ చేయకపోతే కూడా నష్టం జరుగుతుంది.
అవును సార్.
ఏదో ఒక పని చేస్తే కలిసి వస్తుంది.
అవును సార్.
బాడీగా నువ్వు శారీరకంగా పని చేయలేవు కాబట్టి చిన్న చిన్న ఒక రెండు ఆవులు పట్టుకున్నావు అనుకో, నీకు కూడా దానిపైన ఒక శ్రద్ధ పెట్టే పరిస్థితి వస్తుంది. పని మీద ఉంటావు, పని మీద ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది.
సరే సార్.
లేదంటే అంచో పని నీ ఆలోచన అంతా మైండ్ పైన ఉంటుంది. నాకు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఈ పొట్ట దగ్గర కట్ చేశారు అనే ఆలోచనే ఉంటుంది.
అవును సార్. అవును అవును సార్.
అది పోవాలి. నేను చేయమంటాను, నువ్వు చేయించుకోది.
సరే సార్.
ఓకే, ఇవ్వండి.
ప్రియమైన వెంకట రామప్ప గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు, మన Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన NTR భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
అదే అది
ఇప్పుడు నీకు రెండు ఆవులు పట్టిస్తే నువ్వు కూడా చూసుకోవచ్చు కదా, కసోపో నువ్వు కూడా చూసుకోవచ్చు, ఇతను కూడా కలుపుకున్న చేయించవచ్చు.
సరే సార్.
అది బెటర్ కదా. ఏదో ఒక పని ఉంటుంది. మొన్నటి కూలి పని చేసావు, ఇప్పుడు ఒక రెండు ఆవులు పట్టిస్తారు, ఆ రెండు ఆవులు చూసుకో, దానివల్ల నీకు ఆదాయం వస్తుంది.
కట్టేసుకుని కట్టేసుకుని జాగలేదు సార్ ఆవుల్ని.
అది వేరే విధంగా అవసరమైతే గడ్డి కూడా వేరేది ఇక్కడంతా వేసి అది సరఫరా చేయమంటాం.
కాదండి సార్, కట్టేసుకుని కట్టేసుకుని జాగలే.
ఎక్కడన్నా ఒక హాస్టల్ మారి కట్టి అక్కడే ఎన్ని చూడ వికాస్, ఎనిమల్ హాస్టల్ ఒకటి కట్టి షెడ్లు కట్టి అక్కడ మీ ఆవులు కూడా పెడతాం. మీ ఊర్లో ఒక పది మంది ఉన్నారనుకో, పది మందికి ఒక ఇరవై ఆవులు వాటిని పెడతాం, దానికి గడ్డి అవన్నీ పెడతాం.
సరే
మీరు చూసుకుంటారు, అందులో వచ్చే ఆదాయం నీకు వస్తుంది.
సరే.
ఇక్కడ ఈ ఊర్లో అనిమల్ హాస్టల్ ఒకటి పెట్టించండి.
Animal hostel,
ఒక యాభై అనిమల్స్ అవి పెడతారు, ఆవులు పెడతారు. ఆ యాభైలో ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మంది తయారు చేసుకుంటారు.
animal hostel.
Animal hostel at the same అది దానికి కమ్యూనిటీ ఫాడర్ డెవలప్మెంట్, ఆ ఫాడర్ని అక్కడ వేస్తారు, మిల్క్ కూడా ఇస్తారు. యాభై కానీ వంద కానీ పెడతాం, ఊరంతా పెడతాం, ఒక వైబుల్ యూనిట్. ఇప్పుడు ఆయన అదే డౌట్ వచ్చింది, ఇక్కడ కట్టేసుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేదు, నేనేం చేయాలన్నాడు.
పేసి
అందుకే నేను చెప్తున్నా, సజెషన్ ఇస్తాను. ఓకే, నేను చేపిస్తాను అది.
సరే.
ఓకే, రమ్మా, నువ్వేనమ్మా? రా. ఇంట్లో ఉండే ఏడు.
ఏడు మంది ఉన్నాం సార్.
ఓకే, ఇద్దరు మగ మగపిల్లలు ఇద్దరు, కోడలు, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు వీళ్ళంతా.
వీళ్ళంతా దా- ఆవిడ నిద్రపోతారు.
ఓకే, ముగ్గురు పిల్లలా? ఎవరికి మీకమ్మా?
సార్ సార్ పెద్ద కొడుకు సార్, రెండో కొడుకు దొరబాబు సార్.
నీ పేరు? నీ పేరమ్మా? దొరబాబు. ఇప్పుడు ఎవరికి నీకు ఇస్తారమ్మా పెన్షన్? నీకు ఎంత ఇస్తున్నారమ్మా నీకు?
ఇస్తారు సార్, నాలుగు వేలు ఇస్తారు.
అదే నా సంవత్సరం నలభై ఎనిమిది వేలు వస్తుంది. మీ అమ్మకే ఒక నాలుగు వేలు వస్తుంది. నువ్వేం చేస్తావు?
డబ్బు
డప్పు కొడతావు.
ధన ఫంక్షన్లకి
ఏంటి ఇంటి ఇంటి జాగాది డాక్యుమెంట్ కాలిపోయిందా?
కాలిపోయింది సార్.
ఎందుకు
అది అగ్గి ఎవరు పెట్టేసి చిన్నోళ్ళు కాలిపోయింది కాలి పట్టు
ఇప్పుడు పట్టా కావాలా? ఓకే అమ్మా. నీకు ఇంటి జాగా కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరికి ఉంది ఇంకొకరికి లేదు.
లేదు.
ఇంటి జాగా ఒకటి కావాలి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా మీరు ఎగ్జామిన్ చేశారా ఈ ఫ్యామిలీని?
But sir, just one issue we know about the house, sir. Uh, others, sir, they
house ఒకటి. వీళ్ళు నువ్వేం చదువుకున్నా?
Intermediate sir.
Intermediate చదువుకున్నాడు. నువ్వయ్యా?
సార్ నేను టెన్త్ సార్ ఫైవ్.
Tenth class. అతనికి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు స్కూల్కి పోతున్నావా? ఎన్నో క్లాసు?
మూడు రెండు.
నూరా? ఇద్దరికి డబ్బులు వచ్చాయమ్మా?
వచ్చినాయి సార్.
వచ్చేసి వచ్చాయి.
ఇద్దరికి వచ్చాయా? ఓకే, ఇద్దరికి దీంట్లో తల్లికి వందనం వచ్చింది, అంత బాగానే ఉంది.
తల్లికి వందనం ఉంది sir, everything is
ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం?
sir. వాళ్ళకి సార్
డప్పు కళాకారుడు కాబట్టి అతన్ని ఎట్లా హ్యాండ్ హోల్డింగ్ చేయగలుగుతాం వాళ్ళకు కూడా చెప్పి, ఇతనికి ఈ ఫ్యామిలీకి నువ్వేం ఏం చదువుకున్నావు నువ్వు?
ఎందుకు వస్తుంది?
ఎనిమిదో తరగతి చదువు. వీళ్ళకి ఏమైనా మనం అనుకున్న ప్రకారం ఏం చేయగలుగుతారు?
సార్ మనం ఒక G plus one sir house పూర్తి చేయగలుగుతాం సార్. Because ఇద్దరు ఫ్యామిలీ సార్, వాళ్ళ హౌస్ రేట్ అడుగుతున్నారు సార్. ఇది ఒకటి సార్. ప్లస్ ఒక కల్చరల్ ఒక ఆర్గనైజేషన్ టైఅప్ చేసేసి సార్, ఒక పదివేల నుంచి ఒక పదిహేను వేల ఒక ఆర్గనైజేషన్లో ఐఎన్టీఆర్ ద్వారా ప్లేస్మెంట్ చేయడం సార్. ఇది రెండోది సార్.
సార్ నేను వ్యాపారం చేసుకున్నాను.
ఏం వ్యాపారం చేసుకుంటావు?
ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ fast food sir.
ఏమా Fast food. Fast food వ్యాపారం చేస్తాను, try చేయండి, ఇమ్మీడియట్ చేయండి, చేయండి.
Sir, that will arrange immediately. అది మేము ట్వెల్వ్ కేటగిరీస్లో ఉన్నాయి సార్, అది చేసేస్తాం.
అది అన్ని చేసి ఒకటి ఫాస్ట్ ఫుడ్ అతనికి ఇవ్వండి.
పానీపూరి, సమోసా అన్నీ చేసేస్తాం. ఎస్
ఇప్పుడు మిద్ది పైన ఇల్లు కట్టిస్తే ఉంటారా?
ఉంటాం
ఒకరి పైన ఒకరి కిందన?
ఇదంతా కారుతుంది సార్, నా కాలే కారుతుంది ఇది వాసన.
అవన్నీ రిపేర్ చేసి మిద్ది పైన ఒకరు వేస్తారు, ఇదే మరి ఇల్లు ఒకరు పైన ఉంటారు, ఒకరు కింద ఉంటారు. అదే మరి పట్ట వాళ్ళకి అదే మరి రాయిచ్చేద్దాం.
సరే.
అది చేయండి. ఇది ఒకరికి నీకు నీ పేరుతో ఉంది, ఒక కొడుక్కి కిందన ఒక కొడుకు పైన నీ పేరుతో ఇది ఇస్తే సరిపోతుంది.
అవును. ఎన్ని నింపుతున్నాము?
ఓకే రామ కూర్చో, ఇది ఇమ్మంటా. ఇది ఒకసారి తీసుకొని ఇమీడియట్గా సార్ట్ అవుట్ చేయండి. రాయా, గుడ్ మార్నింగ్ రామ్మ.
అంటే అది పరంపోకు భూమి సార్.
ప్రియమైన చిన్నతాయమ్మ గారికి
అది వీక్
అది పరంపోకు భూమి.
నమస్కారం.
అప్పటి నుంచి మేము ఇది చేస్తా ఉన్నాం పంటలు.
మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా
ఎన్నేళ్ళు చేస్తున్నారు?
డెబ్బై ఏళ్ళ నుంచి మామూలుగా చేస్తాం, మామూలుగా జొన్నలు
ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన
ఎంత యాక్సిడెంట్ ఎంత అది?
సార్.
ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu
ఎంత ఎంత భూమి?
రెండు ఎకరాలు నాలుగు సెంట్లు ఉంది సార్.
గారు మన Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన NTR Bharosa పెన్షన్ ఏర్పాటు చేశారు.
రెండు ఎకరాలు నాలుగు సెంట్లు ఉందంటే పరంపోకు భూమి ఉంటా, అసైన్మెంట్ ఇవ్వాలి. నువ్వు ఒక పని చేయి, నీకు ఫాస్ట్ ఫుడ్ పెట్టిస్తారా, ఇంత టచ్లో ఉండి దీన్ని ఏం చేయాలో గైడ్ చేస్తా.
సరే sir, thank you sir.
Okay రామ్మా.